అమ్మ బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బాగుంటారు కూడాను. నేను పెట్టినన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, బాగుంటారు. అది నేను చెప్పేది. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. పెద్దమ్మని ముందుకే తీసుకెళ్ళాలి కానీ వెనక్కి మాత్రం తొయ్యకూడదు. అదంతా మీ చేతుల్లోనే ఉంది. నేను చెప్తున్నాను. నేను ఈ మంచి వీడియో చేస్తాను, ఆ వీడియో పెడతాను, మీరు చూసుకొని ఆ వీడియో పెట్టినవి మీరు చక్కగా చేసుకోండి. మీ ముఖం మీ ఏదికి రాసినా సరే అందంగా ఉంటుంది. నేను పెట్టుకొని మీకు ఇస్తాను, నేను పెట్టుకోకుండా మీకు ఏది పెట్టను, భయపడవలసిన పని లేదు.
కానీ పెద్దమ్మ ఇప్పుడు చేసేది మంగు మచ్చల కోసం అండి. బుగ్గల మీద ఇక్కడ
ఇక్కడ ఇవన్నీ మంగు మచ్చలు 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 అసహాయంగా ఉంటాయి అనమాట. ఇదంతా చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు, నాకు కనిపించడానికి తెలిసిన వాళ్ళే. అందుకని పెట్టామనుకో చేసుకుంటారు కదా, ఒక రోజుతో అయిపోదు. ఏదైనా కానీ ఒక రోజుతో అయిపోదు. ఎంతసేపు అన్నం కూర ఒక రోజుతో అయిపోద్ది, కానీ ఏవైనా ఒక వారం రోజులు, ఒక ఇరవై అలాగా పదిహేను రోజులు, పద్నాలుగు రోజులు అలా పడుతుంది.
అంటే సంవత్సరాల నుంచి ఉండిపోయినవి కొంచెం టైం పట్టిద్దండి. ఇప్పుడిప్పుడే వస్తున్నవైతే మాత్రం పోతాయి.
పోతాయి.
మరీ ఎక్కువ ఒక ముప్పై సంవత్సరాల క్రితం అలా ఉండిపోయిన బొగ్గల మీద అలా అంటే వాళ్ళు ట్రై చేసి ట్రై చేస్తే పోతాయి.
ట్రై చేస్తే పోతాయి పోతాయి కానీ కష్టపడాలి.
కానీ పోతాయి, కష్టపడాలి.
ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎవరు చెప్పిన వాళ్ళు లేరు, చెప్పిన చెప్పి పెట్టుకోవడానికి కూడా టైం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. శుభ్రంగా అందంగా ఉండండి. మీరు అందంగా ఉండి శుభ్రంగా ఉండి ఒక రెండు సార్లు ముఖం కడుక్కోండి. పొద్దున కడిగా ఇంకా చాలదా అని అనుకోవద్దు, ఇంకోసారి ట్రై చేయండి. ముఖం కడుక్కున్నారనుకో నీట్గా ఉంటుంది. ఇలా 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 నీట్గా ఉంటుంది. కడుక్కునేటప్పుడు కూడా ఇలా కనుక్కొని చేసుకుంటే మీకు అందం కావాలంటే నా దగ్గర ఉంది, నేను ఇస్తున్నాను, మీరు తీసుకోండి. ఓకేనా?
ఇప్పుడు పెట్టేది మాత్రం మంగు మచ్చల కోసం అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకు ఏంటో అందరికీ తెలుసండి. ఇది పపాయ ఆకు, మన ఇంటి ముందే ఉండిద్ది చెట్టు. దీని ఆకే కాదండి, దీని కాయ, అలాగే దీని వేర్లు, పండు మొత్తం కాండంతో సహా ప్రతి దానికి ఉపయోగపడిద్ది. దీనికి అంత పవర్ ఉంది, చాలామందికి తెలియదండి. మన ఇంటి ముందే ఉండిద్ది. అది పండిన తర్వాత కానీ కోసుకొని తింటూ ఉంటారు. ప్రెగ్నెన్సీ వాళ్ళు తినకూడదు అంటూ ఉంటారు, అంతవరకే తెలుసు. కానీ దీని ఆకుతో ఇప్పుడు మనం తయారు చేసుకుందాం మంగు మచ్చలు చాలా బాగా ఏడే ఏడు రోజుల్లో సూపర్ ఫాస్ట్గా తగ్గిపోతాయండి. మంగు మచ్చలు మాత్రం నల్లటి మచ్చలు బుగ్గ మీద ఉండిపోతాయి కదా, అవి మచ్చలు అవన్నీ పోగొట్టుకోవడానికి ఈ ఆకు ఒకటి లేత ఆకు తీసుకొని కడగండి. ఆకు ఫస్ట్ కడిగిన తర్వాత ఇంకా దానికి కూడా ఉంటాయి కదా కొద్దిగా కాడ అలాంటివన్నీ తీసేసి ఓన్లీ ఆకు మాత్రమే వేసి రోట్లో మెత్తగా దంచండి. ఒక్క చుక్క నీళ్ళు అన్నది అస్సలు టచ్ చేయనివద్దు. నీళ్ళు లేకుండా మీరు రోట్లో దంచుకోండి. ఒకవేళ మీకు కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకోండి. కానీ మిక్సీ జార్లో ఎందుకు వద్దు అంటే కారం అవి మిక్సీ ప చట్నీ పడతాం కదా, కారం ఉంటుంది, అందుకని చెప్పి ఇలా కష్టపడైనా దంచుతున్నాము.
అంటే అది చట్నీ వేస్తే మళ్ళీ మనం రాసుకోవాలి కదండి, కారం కారంగా ఉంటుంది కదా, అందుకని. నీళ్ళు లేకుండా దంచుకోవాలంటే కొద్దిగా కష్టం. అలా పెద్దవాళ్ళు అయితే దంచగలరు, ఇప్పుడు వాళ్ళు అయితే అసలు దంచలేము. కానీ కొద్దిగా మరి తప్పదు. ఈ విధంగా దంచుకోండి. దంచుకొని కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి మన చెయ్యికి, పసుపు కలర్ లాగా అలాగా అంటుతూ ఉంటుంది. పోయిద్ది, మళ్ళీ మనం నీళ్ళతో కడిగితే పోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మనం దంచుకున్నాం కదా, ఆ దంచుకున్నది ఒక పూట కోసం తయారు చేసుకుంటున్నాము. ఇది తయారు చేసి కూడా నిల్వ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఒక పూట కోసం అయితే మాత్రం కొద్దిగా తీసుకున్నాం, అందులో నుంచి తీసుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. పెరుగు మంచి పెరుగే వేసుకోండి, మరి పుల్లటి పెరుగు అలాగేం తీసుకోవద్దు. ఈరోజు పెరుగే తీసుకోండి రెండు స్పూన్లు. ఇది ఒక్కసారికే మన అంటే ఒక పూట రాసుకోవడం కోసం. ఇది రెండు పూట్ల రాసుకుంటే రిజల్ట్ చాలా బాగా వస్తుంది. అందుకని ఇందులో వేయాల్సినవన్నీ మనం వేసుకుంటే నిజంగా సూపర్ రిజల్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో బియ్యపిండి ఒక స్పూన్ వేసుకోండి. బియ్యపిండి రిజల్ట్ చాలా బాగుంటుంది. చాలామందికి బియ్యపిండితో చిన్నపిల్లలకు కూడా నలుగు పెడుతూ ఉంటాము, మురికి చాలా బాగా వదిలేస్తుంది. దానికోసం అలా కాకుండా నల్ల మచ్చలు ఉన్నా కానీ పోగొడుతుంది బియ్యపిండి. అందుకే ఒక స్పూన్ బియ్యపిండి వేసుకున్నాము. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేసుకోవాల్సింది ఒక అర స్పూనే అండి, స్పూన్ కూడా కాదు. ఏంటంటే తేనె, తేనె వేసుకోండి. ఇలా తేనె కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఆ పక్కన మిగిలింది దంచుకున్నాం కదా, అది ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. చిన్న బాక్సులో, మూతున్న బాక్సులో దాచిపెట్టండి. ఇప్పుడు తర్వాత మనం వేసుకుంటుంది నిమ్మరసం ఒక బద్ద, మొత్తం బద్ద మొత్తం పిండకుండా కొద్దిగా ఒక హాఫ్ పిండుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోండి, మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. చాలా సూపర్, అసలు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఏడు రోజులు, ఈరోజు రాస్తే వెంటనే అయితే రిజల్ట్ రాదండి, ఏడు రోజులు అయితే మాత్రం టైం పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొబ్బరి నూనె వేసుకోవాలి. అర స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోండి. ఏది మన ఇంట్లో వాడుకుంటే ఆ కొబ్బరి నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఇంకోటి వేసుకోవాలండి. ఇది అసలైనదనమాట. మనకి పపాయ ఆకు ఎంత ముఖ్యమో ఈ జాజికాయ కూడా అంతే ముఖ్యం. ఆ రిజల్ట్ చాలా బాగా వస్తుంది. జాజికాయ ఉన్ను కరక్కాయ కలిపి మనం కళ్ళ కింద పెట్టుకుంటే కూడా నల్ల మచ్చలు చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే ఈ జాజికాయ నల్ల మచ్చల్ని చాలా బాగా పోగొడుతుందండి. జాజికాయ పవరే వేరనమాట. ఓన్లీ మసాలాకే వాడుతూ ఉంటారు అనుకుంటారు కానీ కాదండి, జాజికాయ చాలా వాటికి ఉపయోగపడుతుంది. దీని పొడి మనం కాస్త తురుముకున్నా చాలండి, కాయ గట్టిగా ఏమి ఉండదు, మెత్తగానే ఉంటుంది. తురిమితే మనకి మెత్తగా పొడి వచ్చేస్తుంది. ఆ పొడి వేసుకోండి, ఒక స్పూన్ వేసుకున్నా నష్టం ఏమీ లేదు, మంచిదే. కానీ మేము ఆ జాజికాయ పొడి కూడా వేసుకున్నాం. కాస్త ఆ కాయను తురిమామంటే మనకి పొడి వచ్చేస్తుంది. అలా వేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు ఇది లాస్ట్లో వేసుకోవాల్సింది పసుపు చిటికెడు, ఎక్కువ కాదండి, ఎక్కువ వేయొద్దు పసుపు, చిటికెడు చాలు వేసుకోండి. లేదు ఎండాకాలం పసుపు ఎందుకు అనుకుంటే మీరు స్కిప్ చేసేసేయండి.
పసుపు వేసుకుంటే కూడా చాలా మంచిది. అంతే, ఇంక ఇందులో అయితే మనం వేయాల్సినవన్నీ వేసేసామండి, అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఇంకా మీ మొహం ఫస్ట్ ఒకసారి మీ ఫేస్ మొత్తం బాగా సబ్బుతో కడిగేసి క్లీన్గా తుడుచుకొని పొడి క్లాత్తో ఇది అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసుకునేటప్పుడు కూడా ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి అప్లై చేసుకోండి. ఎక్కడైతే బాగా నల్ల మచ్చలు, మంగు మచ్చలు ఉన్నాయో ఆ భాగంలో అప్లై చేసేసి కాస్త మర్దన చేసి మళ్ళీ బాగా చిక్కగా తిక్కుగా రాసుకోండి.
ఇలా రౌండ్గా అంతే, అంతవరకే. బుగ్గలకే ఉంటాయి, మూతికి ఇలా ఇలా రౌండ్గా ఇలాగా అంతే స్లోగా.
కాస్త అంటే విధంగా రాసుకొని ఒక అరగంట వరకు కూడా మీరు అట్లా ఉంచేసుకోండి. అంటే రాసేటప్పుడు మర్దన చేసుకుంటూ రాసుకుంటే ఈ విధంగా ఎక్కడైనా మన లోపలికి బాగా వెళ్ళి ఆ నల్ల మచ్చలు అన్నది పూర్తిగా తొలగిస్తుందండి.
మళ్ళీ ఈ పక్క కూడా అలా స్లోగా అంతే, కళ్ళకు కానీ మూతికి కానీ ఎలా ఒకసారి అలా. ఇక్కడే ఉంటాయి, ఇంకా ఎక్కడ ఉండవు.
కాకపోతే పొద్దున్న సాయంత్రం రాసుకోండి, ఏడు రోజులు క్రమం తప్పకుండా మీరు రాసుకోండి.
ఆపేసే ఆపేసి కొంచెం నవ్వుతా ఏవో మాట్లాడుతూ ఉండు.
ఈ విధంగా తయారు చేసుకొని, పెద్ద కష్టమేం కాదు. ఈ విధంగా తయారు
మా
నువ్వు నిజంగా మాట్లాడతావు
చేసుకుంటే రాసుకోండి.
చూడండి ఎంత బాగుంటాయో అసలు, నిజంగా చెప్తున్నాను.
ఒక గంట ఇలా ఉంచేసుకోండి. గంట ఉంచుకోవడం వల్ల నష్టమేం లేదండి. ఒక గంట ఉంచుకోండి, బాగా తగ్గుతుంది.
నేను వేసిన ఏ అయినా కానీ
ఆ తర్వాత మామూలు వాటర్తోనే కడిగేసుకోండి, అంతే.
ఊరికే నెమ్మదిగా మాట్లాడు. మా ఇవి ఇవి రికార్డ్ అవ్వవు, కట్ చేస్తా తర్వాత.
నీట్గా చక్కగా ఇలా నేను చెప్పినట్టుగా రాసుకొని ఆనందంగా ఉండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాకు చూసి నా యూట్యూబ్ పచ్చి అప్పుడు అంటారు కదా,
ఇంతే చేయండి, రిజల్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే ఇది ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మంగు మచ్చల కోసం చాలామంది డబ్బులు ఖర్చు పెడుతున్నారు ఎక్కువ, అయినా మళ్ళీ తగ్గిన తర్వాత మళ్ళీ వస్తున్నాయి. ఇంక ఇలాంటి ఇబ్బంది ఏమి ఉండదు.
అలాగ చేసేసి ఇది.
ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.
ఆహా.